నెల్లూరులోని గాంధీనగర్లో ఉన్న రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఊపిరితిత్తులు, షుగర్ వ్యాధులపై ఒక ప్రత్యేక అవగాహన శిబిరం జరిగింది. ఈ శిబిరంలో ఊపిరితిత్తుల వ్యాధుల నిపుణులు డాక్టర్ రాజితారెడ్డి మరియు షుగర్, సాధారణ వ్యాధుల నిపుణులు డాక్టర్ రామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆధునిక మానవ జీవనశైలిలో వచ్చిన మార్పులే ఈ వ్యాధుల పెరుగుదలకు ప్రధాన కారణమని స్పష్టం చేశారు. ఏ వ్యాధి అయినా ప్రారంభ దశలో లక్షణాలు కనిపించిన వెంటనే నిర్లక్ష్యం చేయకుండా వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలని సూచించారు. వ్యాధి నిర్ధారణ, చికిత్సలో జాప్యం చేయడం వల్ల ఆర్థిక భారం పెరగడంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా తీవ్రతరం అవుతాయని నిపుణులు హెచ్చరించారు. ఆరోగ్య సమస్యలను ముందుగానే గుర్తించి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మెరుగైన జీవితాన్ని పొందవచ్చని వారు తెలిపారు. ఈ శిబిరానికి స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ రాజితా రెడ్డి, కన్సల్టెంట్ చెస్ట్ ఫిజిషియన్. నేను రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. ఆ, నేను చూసేది ఏ స్పెషలైజేషన్ అంటే యూజువల్గా ఆస్తమా చూస్తాను. ఆస్తమా లక్షణాలు అంటే ఎలా ఉంటాయంటే, శీతాకాలం మరియు వానాకాలం వచ్చిన టైంలో చాలా మందిలో ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం అనేది ఇబ్బంది వస్తూ ఉంటుంది. వాయు మార్గాల్లో ఊపిరి ఆ, వాయు మార్గాలంతా వాపు రావడం వల్ల శ్వాస తీసుకునేటప్పుడు చాలా మందికి ఆయాసం అనేది వస్తూ ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. రాత్రి వేళలో చాలా మందికి గురక లాంటి శబ్దం కానీ, ఈల లాంటి శబ్దాలు కానీ రావడము, లేదనంటే దగ్గు ఎక్కువ రావడము, గల్ల లాంటిది పడుతూ ఉంటుంది. ఇది ఆస్తమా లక్షణాలు. ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే సిగరెట్ కాల్చడం వల్ల సిఓపిడి అనే జబ్బు అనేది వస్తూ ఉంటుంది. అది కూడా ఆయాసం లాగే ఉంటుంది. కాకపోతే ఏదన్నా ఆ, సిగరెట్లు పీల్చే వాళ్ళలో ఎక్కువ, ఇంట్లో ఎవరైనా పీలుస్తూ ఉన్నా ఆ పొగకి పీల్చినప్పుడు కూడా ఈ సిఓపిడి జబ్బు అనేది వస్తూ ఉంటుంది. స్థితిలో నిమ్ము చేరడం అనేది అంటే న్యూమోనియా జబ్బు అంటాం అనమాట. అంటే ఏదన్నా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఈ నిమ్ము అనేది వస్తూ ఉంటుంది. టీబీ జబ్బు అనేది ఏంటంటే యూజువల్గా సా కొంతమందిలో ఏమవుతుందంటే ఆ, రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు కానీ, లేదంటే సాయంత్రం పూట్ల జ్వరం రావడం కానీ, బరువు తగ్గడము, ఆకలి తగ్గడము, ఇలాంటి లక్షణాలు ఉంటే ఇది టీబీ జబ్బుకు సంబంధించి ఉంటుంది. ఈ టీబీ జబ్బులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఊపిరితిత్తులకు సంబంధించి మామూలుగా కఫం ద్వారా మనం పరీక్ష చేసుకుంటే ఆరు నెలలు మందులు వాడేసి తగ్గిపోతుంది. కొంతమందిలో ఏమంటే మొండి టీబీ అనేది వస్తూ ఉంటుంది. అంటే ముందు టీబీకి సంబంధించి మనం ట్రీట్మెంట్ తీసుకొని కొంతమంది స- పూర్తిగా వాడకుండా ఆపేసి అలా ఉన్న వాళ్ళలో మొండి టీబీ అనేది కూడా వస్తూ ఉంటుంది. అది కూడా చూడొచ్చు. ఆ, దానికి కూడా ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వబడుతుంది. నీరు చేరడం కానీ, ఆమ్, లేదంటే చీము చేరడము, రక్తం పడ్డము, ఆ, గాలి పడ్డము, గాలి పట్టేసి ఆ ఊపిరి తీసుకోవడం అనేది శ్వాస సంబంధిత ఆ, జబ్బులు ఉండే వాళ్ళకి కూడా చూడబడుతుంది.
ఆమ్, కొంతమందిలో ఏమవుతుందంటే దుమ్ము, ధూళి, ఆమ్, పెంపుడు జంతువుల జుట్టు అవన్నీ పీల్చుకోవడం వల్ల కొంతమందిలో అలర్జీస్ అనేటివి వస్తూ ఉంటాయి. అలర్జీకి సంబంధించి కూడా ఇక్కడ చెక్ చేయబడుతుంది. ఆమ్, కొంతమందిలో ఏముంటుందంటే ఆమ్, క్యాన్సర్కి సంబంధించి అంటే ఏమవుతుంది, బరువు తగ్గిపోవడము, లేదంటే దీర్ఘకాలికంగా ఆమ్, ఎలా చెప్పాలి, ఉమ్, ఆ, చాలా మందిలో ము- ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు సిగరెట్ తాగే వాళ్ళలో యూజువల్గా అనేది లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. దానికి సిటీ స్కాన్ అనే పరీక్షగా చేసుకుంటే దాంట్లో నాడ్యూల్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఆ నాడ్యూల్స్ అనేటివి ఉన్న వాళ్ళలో రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి. కొంతమందిలో అవి లంగ్ క్యాన్సర్గా అయ్యే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. లేదంటే కొంతమందిలో ఒక రెండు మూడు సంవత్సరాలుగా డాక్టర్కి ఫాలో అప్ అయ్యి తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే, తొందరగా తీసుకుంటే వాటిని నివారించే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కొన్- ఆ, కొంతమంది పేషెంట్స్లో నిద్రలేమితనం, గురక అలాంటివి ఉన్న వాళ్ళలో కూడా స్లీప్కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా వాటికి ఏమున్నాయని పరీక్షలు చేసి వాటికి ఆ, ఆ, మెరుగైన ట్రీట్మెంట్ కూడా ఇవ్వబడుతుంది. ఓకే. పై చెప్పిన లక్షణాలు ఏమైనా కానీ ఉంటే ముందుగా వచ్చి చూపించుకుంటే అరుదైన మున్ ఆ, మెరుగైన ఛీ, కట్ చేయండి. ఆ, ముందు చెప్పిన లక్షణాలు పై చెప్పిన లక్షణాల్లో మీకు ఏమన్నా ఉంటే ముందుగా వచ్చి చూపించుకుంటే మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. నేను ఇక్కడ ఫుల్ టైం అనేది అవైలబిలిటీగా ఉంటాను. ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు ఉంటాను. ఇక్కడ అన్ని రాయితీలు కూడా ఉండబడుతుంది.
నమస్కారం. నా పేరు డాక్టర్ రామయ్య, జనరల్ ఫిజిషియన్ని. ఈ రోజు నుంచి రెయిన్బో హాస్పిటల్ నందు పొద్దున తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు వరకు, ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఇక్కడ నేను అవైలబిలిటీలో ఉంటాను. మీకు అన్ని రకాల పాయిజన్ కేసులు, ఎమర్జెన్సీ కేసులు ఇక్కడ చూడబడును. ఆ, general cases, sugar, B P, thyroid, విష జ్వరాలు, వీటికి సంబంధించినవన్నీ ఇక్కడ చూడడం జరుగుతుంది. ఆ, ఇంకేమన్నా? ఆ, షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు షుగర్ లక్షణాలు స్టార్టింగ్లో రాత్రి టైంలో ఎక్కువ పాస్కి వెళ్తూ ఉండడం కానీ, ఎక్కువ వీక్నెస్ ఉండడం కానీ, పొద్దున్న లేచినప్పుడు తల తిరగడం లక్షణాలు ఉండడం కానీ, ఇటువంటి ఏదైనా లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి షుగర్ పరీక్షలు, దానికి సంబంధించిన టెస్టులు చేయించుకోవడం మంచిది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో డయాబెటిక్, హైపర్ టెన్సివ్ అనేది చాలా స్లోగా మనిషిని కిల్ చేసే డిసీజెస్ ఇవన్నీ. వీటి వల్ల ఫ్యూచర్లో కార్డియోవాస్కులర్ యాక్సిడెంట్స్ కానీ, సివిఏ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చాలా వస్తూ ఉంటాయి. వాటిని ముందుగానే ఐడెంటిఫై చేసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. వీటన్నిటికీ సంబంధించి స్క్రీనింగ్ పరీక్షలు అన్నీ రెయిన్బో హాస్పిటల్ నందు చేయబడును.
ఆ, క్యాన్సర్కి సంబంధించిన ప్రైమరీ స్క్రీనింగ్ కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. మీకు ఏ విధమైన క్యాన్సర్ లక్షణాలు, అంటే లంగ్ క్యాన్సర్ కానీ, లేదంటే ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్ లక్షణాలు కానీ, స్టార్టింగ్లో ఇక్కడ నుంచే పరీక్ష చేయబడి దానికి సంబంధించిన ప్రాపర్ గైడెన్స్ మీకు ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది.